పార్ములా-E రేస్ దర్యాప్తు సంస్థల ఎదుట హాజరైన అర్వింద్ కుమార్, BLN రెడ్డి ప్రభుత్వ ఆదేశాల ప్రకారమే నడుచుకున్నామని చెప్పినట్లు తెలుస్తోంది. ఇందులో తమ పాత్ర ఏమీ లేదని, నిబంధనల ఉల్లంఘన కూడా జరగలేదని స్పష్టం చేసినట్లు సమాచారం. కేసు దర్యాప్తులో భాగంగా ఏసీబీ అధికారులు హెచ్ఎండిఏ అప్పటి ప్రత్యేక ప్రధాన కార్యదర్శి అర్వింద్ కుమార్ను, అప్పటి చీఫ్ ఇంజనీర్ BLN రెడ్డిని ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు ప్రశ్నించారు. వారిద్దరి వాంగ్మూలాలు నమోదు చేశారు.
ప్రకంపనలు సృష్టిస్తున్న పార్ములా-E రేసు కేసులో ఏటుగా ఉన్న అర్వింద్ కుమార్ను అవినీతి నిరోధక శాఖ ప్రశ్నించింది. మంత్రిమండలి ఆమోదం లేకుండానే హెచ్ఎండిఏ నిధుల్ని పార్ములా-E ఆపరేషన్స్ ఎఫ్ఈఓకు చెల్లించారన్నది ప్రధాన అభియోగం. దీనిపై నిగ్గు తేల్చేందుకు అప్పుడు హెచ్ఎండిఏ ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా ఉన్న అర్వింద్ కుమార్ను అవినీతి నిరోధక శాఖ ప్రశ్నించింది. రేసు నిర్వహణకు స్పాన్సర్గా ఉన్న ఏస్ నెక్స్ట్ జెన్ సంస్థ తరువాత సీజన్కు అర్ధాంతరంగా తప్పుకోవడం నుంచి ఎఫ్ఈఓకు హడావిడిగా నిధుల బదిలీ వరకు జరిగిన పరిణామాల్ని ఏసీబీ అర్వింద్ కుమార్ను అడిగి తెలుసుకుంది. నిన్న ఉదయం పది గంటల సమయంలో ఏసీబీ కార్యాలయంలోకి వెళ్లిన ఆయన్ని అధికారులు ఏడున్నర గంటల పాటు ప్రశ్నించారు. రేసుల నిర్వహణకు సంబంధించి ప్రతి విషయం మంత్రిత్వ శాఖకు తెలుసని అర్వింద్ కుమార్ చెప్పినట్లు తెలుస్తోంది. మొదటి రేసు నిర్వహణకు స్పాన్సర్గా ఉన్న ఏస్ నెక్స్ట్ జెన్ రెండో రేసు నాటికి ఒప్పందానికి విరుద్ధంగా తప్పుకోవడంతో ప్రభుత్వం నిధులు చెల్లించాల్సొచ్చిందని తెలిపినట్లు సమాచారం. మరి సదరు సంస్థపై ఎందుకు చర్యలు చేపట్టలేదని అధికారులు ప్రశ్నించగా చట్టపరమైన చర్యలు తీసుకోవాలని తాను ప్రభుత్వానికి సూచించానని సమాధానమిచ్చినట్లు తెలుస్తోంది. మంత్రిమండలి ఆమోదం లేకుండా, ఆర్థిక శాఖ అనుమతి తీసుకోకుండానే ఎలా నిధులు చెల్లించారని అడిగినట్లు సమాచారం. మంత్రిమండలి ఆదేశాల ప్రకారమే నిధులు విడుదల చేశామని అర్వింద్ కుమార్ చెప్పినట్లు తెలుస్తోంది. రాష్ట్ర బడ్జెట్కు సంబంధం లేదు కాబట్టి ఆర్థిక శాఖ అనుమతి తీసుకోలేదని ఆయన వివరించినట్లు సమాచారం. రేసు నిర్వహణ నుంచి తప్పుకున్న సంస్థ స్థానంలో మరో సంస్థను వెతికేందుకు ప్రయత్నాలు జరిగాయని, కానీ సమయాభావం వల్ల వీలు పడలేదని కూడా ఆయన చెప్పినట్లు తెలుస్తోంది. అధికారులు తాము సొంత నిర్ణయాలు ఏమీ తీసుకోలేదని, ప్రతీదీ మంత్రిత్వ శాఖ చెప్పినట్లే నడుచుకున్నామని, అన్ని విషయాలు సంబంధిత బాధ్యులకు ఎప్పటికప్పుడు చెబుతూనే ఉన్నామని అర్వింద్ కుమార్ చెప్పినట్లు సమాచారం. విచారణలో భాగంగా ఆయన్ను ఏసీబీ అధికారులు మరోసారి పిలిచే అవకాశముంది. మరోవైపు ఈడీ అధికారులకు హెచ్ఎండిఏ మాజీ చీఫ్ ఇంజనీర్ BLN రెడ్డి ఇలానే సమాధానాలు చెప్పినట్లు తెలుస్తోంది. రేసు నిర్వహణ కోసం ఎఫ్ఈఓ నిధుల చెల్లింపునకు సంబంధించి చీఫ్ ఇంజనీర్ హోదాలో ప్రొసీడింగ్స్ ఇచ్చింది ఈయనే కావడంతో ప్రతిపాదనలు సిద్ధం చేయడం దగ్గర్నుంచి నిధుల బదిలీ వరకు అనేక అంశాలపై ఈడీ ఆరా తీసినట్లు సమాచారం. ఉదయం పది గంటలకు ఈడీ కార్యాలయానికొచ్చిన BLN రెడ్డి రాత్రి ఏడు గంటల సమయంలో తిరిగి వెళ్లారు. రేసు నిర్వహణ కోసం ఎఫ్ఈఓ సంస్థకు నిధులు చెల్లింపులో తన పాత్ర పరిమితమని తెలిపినట్లు సమాచారం. పై స్థాయిలో తీసుకున్న నిర్ణయాల్ని అమలు చేయడం తప్ప తన ప్రమేయం ఏమీ లేదని స్పష్టం చేసినట్లు తెలుస్తోంది. స్పాన్సర్షిప్, రేసు నిర్వహణకయ్యే ఖర్చులకు సంబంధించి తనకు ఎలాంటి సంబంధమూ లేదని చెబుతూ అప్పట్లో జరిగిన ఉత్తర ప్రత్యుత్తరాలకు సంబంధించిన కొన్ని ధృవపత్రాలు ఈడీ అధికారులకు సమర్పించినట్లు సమాచారం.